ఈరోజు ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో ఆదిలాబాద్ మండల్ కావచ్చు, జైనూర్ కావచ్చు, బజారత్నూర్ కావచ్చు, ఆదివాసులు పల్లెటూర్లల్లో జంగలాలు ఉన్న ఆదివాసులకు ఇప్పటి వరకు వాళ్ళకు కనీసము మొన్న కూడా ఉర్కిలా కూడా ఆల్రెడీ కలెక్టర్ పీఓకు చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు మాత్రం వాస్తవంగా సహకారం చేస్తలేరు. ఆదివాసులు దాదాపు ఎడ్ల బండ్లతోటి నీళ్ళు పోస్తున్నారు. పోతగూడ కావచ్చు, మారేగాం కావచ్చు, కండల రాజుగూడ, పోతగూడ, ఇక్కడ మన మాంగ్లీ, కోనగూడ, ఆసుదా, ఇంకా బి ఆసుదా, అన్ని విలేజ్లో ఎంత ఘోరంగా పరిస్థితి ఉందంటే కనీసము గవర్నమెంట్ కోట్ల డబ్బు పెడుతున్నారు మాత్రం డిపార్ట్మెంట్లు మాత్రము సహకారం ఇస్తలేరు. కనీసము అయ్యా మీ మీ ఆస్తులు అడతలేము, మీ బంగారం అడతలేము, ఆదివాసులకు నీళ్ళు దాపండి. ఎందుకంటే వాస్తవంగా ఎండాకాలం టైంలో ఎడ్లు బండి ఉంటే నీళ్ళుండయి, నీళ్ళుంటే ఎడ్లు బండి ఉండయి. ఎడ్లు బండి లేని వల్ల కూడా వేరోళ్ళతోటి కిరాయితోటి ఎడ్ల బండ్లు కొండపోయి బంబులతోటి నీళ్లు మోస్తున్నారు. ఆసుంటి పరిస్థితి ఉంది. కనీసము ఈ ఎండాకాలం ఎప్పుడు మాకు ఇదే పరిస్థితి. ఇంతకుముందు బీఆర్ఎస్ ఉండంగా కొద్దిగా నీళ్లు మాత్రం మంచిగా సహకారం ఇచ్చిండ్రు తప్ప ఇప్పుడు మాత్రం ఎవరు కూడా అధికారులు మాత్రం సహకారం ఇస్తలేరు. మిషన్ భగీరథ పేరు చెప్పి కోట్ల డబ్బు ఎన్నో కోట్ల కోట్లు డబ్బు ఖతం చేస్తున్నారు. కనీసం ఆ పైపులు ఉన్నాయి, ఆ పైపులు పొక్క పొక్కలైతే పొక్కలైందనుకొని చెప్తారు, కానీ వీటికి రిపేర్ చేసి ఏదైనా ఒకటి చేసి వాళ్ళకు నీళ్ళు తాపాలా. నీళ్ళు లేక బాగా పరిస్థితి ఘోరంగా ఉన్నది. మనము పెద్ద పెద్ద నాయకులు అయితే ఎలక్షన్ అప్పుడు పోతారు, కానీ ప్రజల కోసం ఇప్పుడు ఆదివాసుల కోసము ఎవరు కూడా పట్టించుకుంటలేరు. కలెక్టర్ కానీ, పీఓ కానీ, రాజకీయ నాయకులు కానీ. ఆదివాసులు దాదాపు మూడు కిలోమీటర్ నుంచి పది కిలోమీటర్ నుండి ఎడ్ల బండితోటి నీరు మోస్తున్నారు. అక్కడ ఇంద్రవెల్లి మండల సాలిగూడ, ఇక్కడ బజారత్నూర్ మండల డేడ్రా భూతై, అక్కడ కూడా మళ్ళీ ఆదిలాబాద్ మండలల్లో కండల, హత్తిగొట్ట, తిప్ప, ఆలిఖోరి, మాంగ్లీ, లోహారా, పోతగూడ, రాజుగూడ ఇటువంటి పరిస్థితి జరుగుతుంది. ఖచ్చితంగా మీరు డిపార్ట్మెంట్ వాళ్ళు సహాయ సహకారం చేసి ఎనీ టైం కూడా వాళ్ళకు నీళ్లు ఇరవై నాలుగు గంటల్లో అందేటట్టు కొద్దిగా మీరు సహకారం చేస్తే మంచిగా ఉంటుంది అనుకుని మేము డిమాండ్ చేస్తున్నాం.